Team India star allrounder Hardik Pandya cricket ప్రపంచంలోనే కొత్త చరిత్రను సృష్టించాడు. టీ20 ప్రపంచ కప్ చరిత్రలో హాఫ్ సెంచరీ నమోదు చేసిన తొలి నెంబర్ 6 టీమిండియా బ్యాటర్గా నిలిచాడు. ఈ క్రమంలో టీమిండియా దిగ్గజ కెప్టెన్ అయిన మహేంద్ర సింగ్ ధోని, సురేష్ రైనాల రికార్డును హార్దిక్ పాండ్యా బద్దలుగొట్టాడంటే దాదాపుగా కనుక చూసుకున్నట్టయితే 34 ఏళ్ల చరిత్రను తిరగరాసినట్టనే చెప్పుకోవాలి. టీ20 ప్రపంచ కప్ 2024లో మనం కనుక చూసుకున్నట్టయితే శనివారం బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో సూపర్ 8 మ్యాచ్లో భాగంగా 27 బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించాడు. ఇంకా ఫోర్లు సిక్స్లతో చెలరేగిపోయాడు. ఇక ఈ హాఫ్ సెంచరీతో టీ20 ప్రపంచ కప్ చరిత్రలోనే హాఫ్ సెంచరీ నమోదు చేసిన తొలి నెంబర్ 6 బ్యాటర్గా హార్దిక్ అరుదైన ఘనతను అందుకున్నాడు. 2007 టీ20 ప్రపంచ కప్ సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్లో మహేంద్ర సింగ్ ధోని 6వ స్థానంలో బ్యాటింగ్ చేసి 33 బంతుల్లో 45 పరుగులు చేశాడు. 2012లో టీ20 ప్రపంచ కప్లో సౌత్ ఆఫ్రికాతోనే జరిగిన మ్యాచ్లో సురేష్ రైనా కూడా 45 పరుగులు చేసి ధోని రికార్డును సమం చేశాడు. కానీ తాజాగా ఇప్పటి వరకు ఎవ్వరూ సాధించలేని, క్రికెట్ ప్రపంచంలో ఎవ్వరూ ఊహించని ఒక అరుదైన రికార్డును సాధించాడు హార్దిక్ పాండ్యా. ఏకంగా 50 పరుగులు చేసి 6వ నెంబర్ స్థానంలో వచ్చి ఇక నాటౌట్గా నిలిచాడు. 4 ఫోర్లు 3 సిక్స్లతో చెలరేగిపోయాడు. ఇక తను మళ్ళీ మంచి ఫామ్లో కనిపించాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.